శుక్రవారం ఉదయం రిలీజ్ కానున్న తమిళ చిత్రం డిడి నెక్స్ట్ లెవెల్ అడ్డుకుంటామని జనసేన పార్టీ నాయకులు శ్రీనివాస భక్తుడు బత్తిన మధుబాబు తెలిపారు. Tirupati ప్రెస్ క్లబ్లో గురువారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. శ్రీవారి గోవింద నామాలను ర్యాంప్ సాంగ్ క్రియేట్ చేయడాన్ని ఆయన తీవ్రంగా ఖండించారు. కోట్లాది మంది శ్రీవారి భక్తులు ఎంతో పవిత్రంగా పాడుకునే శ్రీనివాస గోవిందం శ్రీనివాస గోవింద అనే పాటను ఇలా డిస్కో తరహాలో కంపోజ్ చేసి సినిమాలో రిలీజ్ చేయడం ఎంతవరకు సమంజసమని ఆయన సూటిగా ప్రశ్నించారు. కలియుగ దైవం శ్రీవారిని సినిమా కోసం ఉపయోగించుకోవడం అన్యాయమని అన్నారు. చిత్రంలో ఆ పాటను తొలగించుకుంటే ఆందోళన చేపడతామని హెచ్చరించారు. ఈ విలేకరుల సమావేశంలో శ్రీవారి భక్తులు పాల్గొన్నారు.
Tirupati లో Tirupati వాసిగా Tirupati లో పుట్టడం నిజంగా నా అదృష్టం. ఆ దేవదేవుని వెంకటేశ్వర స్వామిని కొలుచుకుంటూ మా తాతలు నాన్నలు అందరూ ఆ స్వామి దయ వల్ల ఈ రోజుకి మేము పచ్చగా లక్షణంగా ఉన్నామంటే ఆ స్వామి కారణం. ముందుగా ఆ స్వామి కీర్తన, అన్నిటికంటే స్వామికి ఇష్టమైంది ఏమంటే ఆయన శుద్ధి, ఆయన ఆయన గురించి పాడే పాటలు. ఈరోజు అన్నమయ్య పాటలు ఎంత ఎంత ప్రాచుర్యం పొందాయో అందరికీ తెలుసు. స్వామికి ఎక్కడున్నా స్వామి ఒక పాట పాడితే ఆయన ఆ పాట దగ్గరకు వచ్చేస్తాడని ఒక నానుడి కూడా ఉంది. అటువంటి వెంకటేశ్వర స్వామిని నిలయమైన Tirupati ఇది. ముందుగా ఆ స్వామిని కొలుస్తూ చిన్న శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరికాక్ష గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద. ఈ పాట ప్రజలు తమకు కష్టం వచ్చినప్పుడు, అంటే మనిషి వల్ల కాలేని భయంకరమైన కష్టాలు వచ్చినప్పుడు వాళ్ళ నోట్లోంచి వచ్చేది గోవింద అనే నామం. గోవింద అనే నామం ఏ మనిషికి ఎంత పెద్ద కష్టం వచ్చినా కొండంత కోరికలు తెచ్చే మా స్వామి వెంకటేశ్వర స్వామి. తెలుగు రాష్ట్రాలు కాదు, తమిళనాడు కాదు, ప్రపంచం మొత్తం వెంకటేశ్వర స్వామి నామము ఆయన పాటను పాడని వాళ్ళు లేరు. అటువంటి పవిత్రమైన ఈ పాటను ఈరోజు తమిళనాడులో ఒక సినిమా వాళ్ళు, ఆ పా సినిమా పేరు చెప్పాలి కూడా నాకు చాలా బాధగా ఉంది, డిడి నెక్స్ట్ లెవెల్ అంట. వాళ్ళు మా పాట ఇటువంటి పవిత్రమైన పన్నెండో శతాబ్దం నుంచి ఉంది ఈ పాట. స్వామివారికి అత్యంత ఇష్టమైన పాట. భక్తులకి, భక్తులు ప్రతి ఒక్కరూ సామాన్య మనవుడు, సామాన్య ప్రజలు కూడా పాడే పాట ఇది. అటువంటి పాటను ఒక క్లబ్ డ్యాన్స్గా, ఒక డిస్కోటెక్లో పెట్టే పాటలాగా పెట్టి మా స్వామి పాటలు అక్కడ అలా పాడడము నిజంగా నిజంగా చాలా దారుణం. ఇది మేము ఎట్టి పరిస్థితిలో సహించలేము. ఎందుకంటే ఆ పాట చూసినప్పటి నుంచి కడుపులో ఒక విధమైన మంట. ఎందుకంటే మేము Tirupati వాసులం. ఆ స్వామి విలువ అంటే మీకంటే మాకు ఎక్కువ తెలుసు. మీరు సంవత్సరానికి ఒకసారి వస్తారు, కానీ మేము నిత్యం ఇక్కడ ఉండేవాళ్ళం. ఇంతకుముందు శ్రావణ భార్గవి అనే సింగర్ కూడా అన్నమయ్య పాటల్ని పరిపరి అని చెప్పి వీడియోలు పెట్టి డబ్బు సంపాదించాలని ప్రయత్నించింది. ఆ రోజు కూడా మేము దాన్ని తీవ్రంగా ఖండించినాం. తీవ్రంగా ఖండించి ఆమె కంప్లైంట్ పెట్టి సాయంత్రానికి ఆమె ఆ పాట తీసిన తర్వాత మేము నిద్రపోలేదు. ఆల్రెడీ పవన్ పళనిస్వామి ఎక్స్ సీఎం కూడా కంప్లైంట్ ఇచ్చారు దీని మీద. రేపు సినిమా రిలీజ్ అవుతుంది. సినిమా రిలీజ్ అయిన తర్వాత దాన్ని ఎవరు ఏమీ ఆపలేరు. ఈ లోపల ఖచ్చితంగా దాన్ని ఆపాలి మేము.
ఎట్టి పరిస్థితుల్లో సినిమా రిలీజ్ కాకూడదు. తెలుగులో ఉంటే కూడా ఖచ్చితంగా ఎక్కడున్నా మేమైతే ఒప్పుకోము. Tirupati లో కానీ ఎక్కడైనా ఆ సినిమా ఆడుతుంటే మేము ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోము. మా స్వామి పాటని కించపరుస్తూ పాట, అంత ధైర్యం ఉంటే మీకు ఆ పని చేస్తారు. తమిళనాడులో నిజంగా ఏదో జరుగుతుంది, మాకు తెలియని ఏదో జరుగుతుంది అక్కడ. అయ్యా స్టాలిన్ గారు, ముందు మీకు నమస్కారాలు పెట్టి చెప్తున్నాము. తమిళనాడు నుంచి అత్యధిక భక్తులు నడుచుకొని వస్తారు. కొన్ని వందల కిలోమీటర్లు మా వెంకటేశ్వర స్వామి స్వామి కోసమని మొక్కుకొని నడుచుకొని వస్తారు. వందల కిలోమీటర్లు నడుస్తారు పాపం, చెప్పులు లేకుండా. వాళ్ళందరికీ కూడా మేము ఇక్కడ Tirupati లో దారిలో ప్రసాదాలు ఇస్తుంటాము. తమిళనాడులో అత్యంత వెంకటేశ్వర స్వామి భక్తులు అత్యధికులు ఉన్నారు. అది మీకు అర్థం కాలేదా? మీకు తెలియదా? భక్తుల్ని ఈ పాట పెట్టండి నేను చెప్పండి చూద్దాం. తమిళనాడులో వెంకటేశ్వర స్వామి అంటేనే ఒక అమితమైన భక్తి ఉంది. మా స్వామి గోపురాలు గుడుల మీదంతా తమిళతోనే రాసుంటారంతా. ఆయన ఆయన నైవే ఆయన పాటలు కూడా స్తోత్రాలు కూడా తమిళ్లో ఉంటాయి. మేము ఏం చేయబోతున్నామంటే దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ పాట ఎత్తకపోతే ఎంతవరకైనా పోరాడతాము, ఎంతవరకైనా నిలబడతాము. Tirupati కి వాళ్ళు ఎవరు రానియము. తెలుగు రాష్ట్రాల్లో ఆ సినిమా ఆడనేము. తెలుగే కాదు, మొత్తం ఇండియాలో ఎక్కడ ఆడకూడదు. హిందువులందరూ ఒకటి కావాలా? ఏం చేస్తారు చాగంటి గారు, ఆయన ఉన్నారు కదా, ఇంత మాట్లాడేవాళ్ళు. మేం కాదు, మీరంతా మాట్లాడండి. ఇది నాకు ఆవేదన. నాకు అది చూసినప్పటి నుంచి ఒక ఆవేదన వస్తుంది నాకు. ఆ పాట ఎటువంటి పాట అది? కొండకొస్తే పామరుడు కూడా వింటే ఆ పాట అంత ఆనందపడతాడు. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, ఎటువంటి పాట అది? దాన్ని తీసుకొచ్చే ఇటువంటి ఇంత ఘోరంగా పాడతారా? ఇంత ఘోరంగా పెడతారా? అడిగేవాళ్ళు లేరా? ఇది చాలా తప్పు. మేము దీన్ని తీవ్రంగా తీవ్రంగా ఖండించడం కాదు, మేము ఎంతకైనా తెగిస్తాం, ఎంతకైనా తెగిస్తాం. మళ్ళీ చెప్తాను, ఎంతకైనా తెగిస్తాం.